వర్షాలు పంటలకు కావాలి, కానీ మనుషులకు వస్తే జబ్బులు వస్తాయి ఈ వర్షాకాలంలో. ఎందుకంటే వాటర్ కంటామినేట్ అవుతుంది. వాటర్ కంటామినేట్ అయినప్పుడు గ్యాస్ ప్రాబ్లమ్స్ అధికంగా వస్తాయి. కొంతమందికి విరోచనాలు, కడుపులో నొప్పి, కొంతమంది లివర్ ఎంజైమ్స్ అబ్నార్మల్గా ఉంటాయి, కొంతమందికి దోమలు కుట్టడం వల్ల డెంగ్యూ ఫీవర్, టైఫాయిడ్ ఇలాంటివన్నీ వస్తుంటాయి. దీన్ని అవాయిడ్ చేయడానికి వ్యాక్సిన్స్ ఏమైనా ఉంటాయా? విదేశాల నుంచి వచ్చినప్పుడు ట్రావెలర్స్ డయేరియా అని చెప్పి ఒకటి అంటూ ఉంటారు. సో వీళ్ళు విదేశాలు వేరే దేశం వెళ్ళినప్పుడు కొన్ని వ్యాక్సిన్స్ ఇస్తూ ఉంటాం. ఈ వ్యాక్సిన్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్రికా వెళ్తే ఒక టైప్ ఆఫ్ వ్యాక్సిన్ ఉంటుంది, ఇండియా వచ్చినప్పుడు టైఫాయిడ్ వ్యాక్సిన్, తర్వాత హెపటైటిస్ ఏ వ్యాక్సిన్ కూడా ఇస్తాం. ఈ మధ్య కాలంలో హెపటైటిస్ ఈ వ్యాక్సిన్ కూడా వచ్చింది. దీనివల్ల ఏంటంటే ఒక పేషెంట్ వచ్చాడు రక్త విరోచనాలతో, తర్వాత అతను ఎంత సివియర్ అయిపోయిందంటే ఆ యొక్క వైరస్ బ్రెయిన్లోకి వెళ్ళి మెదడు వాపులాగా వచ్చింది. సో అతనికి ఫిట్స్ లాగా రావడం జరిగింది. సో గ్యాస్ ప్రాబ్లంతో స్టార్ట్ అయ్యి, కడుపులో నొప్పితో స్టార్ట్ అయ్యి, రక్త విరోచనాల నుంచి బ్రెయిన్ వరకు చేరుకుంటుంది. సో ఇవన్నీ అవాయిడ్ చేయడానికి కొన్ని వ్యాక్సిన్స్ అవైలబిలిటీ ఉంది. సో చాలా మందికి ఏంటంటే లివర్ ఎంజైమ్స్ కానీ, కడుపులో నొప్పి కానీ, రక్త విరోచనాలు కానీ, కడుపులో జ్వరం వచ్చినా కానీ don't delay it. Even dengue fever కూడా లివర్ ఎంజైమ్స్ కాజ్ చేస్తుంటుంది. సో నెక్స్ట్ వర్షాకాలానికి మన వ్యాక్సిన్ తోటి రైట్గా ప్రిపేర్ అవుదాం. చాలా వ్యాక్సిన్స్ వచ్చాయి, typhoid, hepatitis A, hepatitis C vaccines. Thank you.